ఇగో చిప్పలకాయలు కష్టం. ఇగో ఇటు బావాడు చిప్పలకాయ తెంపుతాడు. ఇక కాల్చుకుందామని చూస్తున్నాం, కాయలు అయితే కాలేవు మరి. ఇక దొరికినాయి కొన్ని, ఇవే దొరికినాయి.
అయినా కాకుండా కాల్చుకొని తినాల్సిందే, అయినా కాకుండా కాల్చుకొని తినాల్సిందే.
కాల్చుకొని తినాల్సిందే. ఇక తెంపురా తెంపు. ఉన్నాయా కాయలు? కాయలు మంచిగా ఉన్నాయి ఇంకా.
ఇక్కడ ఉన్నాయి కాకపోతే కాయలు ఉన్నాయి, అవి కాలే ఇంకా.
ఏవి కాయలు అయినాయా ఇవన్నీ? కాలే. అరే కాల్చుకోవస్తా మరి, కాల్చుకోరాదా మరి?
కానీ తెంపొద్దు అంతే, కానీ తెంపొద్దు,
అరే అరే మంచిగా గిజ్జుడు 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 గిది అయిందా?
కాల్చుకొని వేరే ఉంటాయి.
అదైందా?
ఏ లేదన్న, ఏడు అయింది ఒకటి పెద్ద ఇగో
కాలే అయిందా? అయితే మంచి మంచి తెంపు. కట్ సైడ్ ఉన్నట్టు కొడుతుంది కదా, గంట అలా కూడా కట్ సైడ్ ఉన్నట్టు కొడుతుంది.
ఆడ ఒకటి ఉంది అక్కడ.
చూసుకుంటావా కింద పాములు పాములు ఉంటాయి.
ఇగో గిడ చూడు, గిడ చూడు, ఇగో ఇగో అటు పెట్టుకో.
ఏది?
నేను అటు సైడ్ వెళ్తున్నా.
అరే ఇది ఒకటి కాలేదురా, ఇంట్లో ఒకటి కాలే కాయలు కాలే.
అది కాదందా, కాలుద్దాం.
సరే సరే కాల్చినా కానీ కాయలు అయితే మంచిగా ఉంటుంది. ఇక కాయకపోతే మంచిగా ఉంటుంది కదా. మెల్లగా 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 పా పాములు భీములు ఉంటాయి కింద మెల్లగా. అరే ఇక్కడ పైన ఉన్నది రా, పైన అది అయిందా ఒకసారి చూడు, అది అది అయిందా చూడు ఒకసారి, అది కూడా అవుతుంది.
అక్కడ నుంచి కనిపిస్తుంది, ఇక్కడ కనిపించట్లేదు. అక్కడ నుంచే కనిపించింది, ఇక్కడ కనిపించట్లేదు.
ఇది చూడు, ఇటు ఇటు నువ్వు ఇటు బయటకు వస్తే కనిపిస్తుంది. ఇది అయింది అక్క పెద్ద కాయ చూడు, అందులో ఒక కాయ ఉన్నది. సీతాఫల పండ్లు ఫ్రెండ్స్ మస్తున్నాయి కానీ ఒక్క కాయ సరిగా కాలేవు ఇవి. ఆయన ఆయన తెప్పకపోయినట్టున్నారు. ఇక తెప్పకపోతారు కదా అందరు. ఇక ఇక తెంపురా ఇటు అరే తమ్ముడు, ఇక పెద్ద కాయ తెంపు.
Wow super.
Wow అలాంటివి ఇంకా ఉన్నాయి. ఇది చూడు చిన్న కాయ అయిందా ఇది?
ఇది అయింది వన్ సైడ్
అయ్యో వీడ ఒక ఇది
అన్న. ఇది కొంచెం పంపన్న, ఇందులో ఒకటి ఉంది. ఇది ఇది అయింది కొంచెం అయింది.
కాయనా ఏది? అది అయింది అయింది అది అది అయింది.
Right okay.
ఇగో ఇది కూడా అయింది. అగో ఇగో ఇదిగో గిది గిది గిదిగో
ఏది ఇదా నాకు కనిపించాలా? ఇదా
అది రైట్ ఓకే. ఇక ఆట ఆడతాం, చిట్టికి చిట్టి చిట్టికాయ గొట్టి గొట్టికాయ ఆట ఆడతాం, చిప్పలకాయలు కాలుతాం. అరే ఇటు రారా రే, మా ఇటు మంచిగా ఉన్నాయి కాయలు. మెల్లగా మెల్లగా చూసుకుంటారా. వచ్చినాం చిప్పలకాయలకు.
అని ఇక్కడ ఒకటి ఉందన్న,
అదేమో కాయలు అయినాయి అంటున్నావు, నేనేమో కాలేమంటున్నా, ఆయనకు తెలుస్తలేదు సరిగా.
ఇక్కడ ఉంది. ఇగో
ఏదేది? అది కాలేదురా, అది కాలే అది కాలే.
దీని సైజు కూడా ఎందుకు ఇదిగో ఇది చూడు ఒకసారి, ఇదిగో ఎంత బాగుంది.
ఏది
ఇగో
చిన్నగా ఉంది కదా, జర పెద్దగా ఉంటే అయినట్టు అనుకో.
చిన్న ఉన్నా అయిందా కాలేదా అంతే.
ఇక
ఓ అది
ఏది? అది అది అయిందిరా, అది అయింది అది అయింది. అది తెంప తెంప తెంప.
నేను చూపించిన నాకు
ఇగో ఇవన్నీ తెంపినాం. ఇగో ఇవన్నీ అవి కాయలు. ఇప్పుడు ఇంకా కాయలు రంగు ఇలా ఉన్నాయి కదా మంచి కాయ. ఇంకా ఇగో చీమలు కాసినాయి మొత్తం.
చీమలు అంటే నాకు కూడా ఏంది చూడు.
ఇగో ఏది? అరే చీమలు మొత్తం చీమలు ఉన్నాయి ఆయనకి. ఇగో చీమలు మొత్తం చీమలు కాసినాయి ఆయనకి. కాకనైతే చీమలు కాసినాయి బాబు. చీమలు కరిచినాయి మాకు. వాడు మొత్తం ఇడిచేసి అంగి అంగిట్లా అంగిట్లా మొత్తం చీమలు కరిచినాయి ఆయనకి. నాకు మొత్తం కరిచినాయి, మొత్తం బట్టల మీద ఉన్నాయి కాయలు. మాకు ఇవి కాయలు దొరికినాయి. కాయలు మంచిగానే అయినాయి కానీ చీమలు బాగున్నాయి. ఇదే చెట్టుకు బాగా కరిచినాయి చీమలు బాగున్నాయి. ఏమి కాయలు ఏందో కానీ చీమలు బాగా కరిచినాయి.
కానీ
ఇగో కవర్ లేక వీళ్ళు వేసుకుంటున్నాం. ఇగో వీళ్ళు ఎత్తున్నాం కవర్ లేక.
అన్న కరుస్తున్నాయి అన్న.
చీమలు కరుతున్నాయటానికి చీమలు చీమలు బాగా నచ్చినాయి, బాగా కరిచినాయి చీమలు నీకు.
ఇవేంది?
అరే బాప్రే, బాగానే కరిచినాయి చీమలు నీకు. మంచి పట్టుకో, మంచి పట్టుకు, కింద పడుతున్నాయి చీమలు. కరితే కరితే కానీ కాయలు కూడా కొట్టకు నువ్వు.
వామ్మో.
మరి చీమలు కళ్ళు వేలు ఎడున్నాయి ఇంకా
కానీ కానీ ఒకడున్నా ఇంకా ఇగో గిడ గిడ గిడ
ఈడ.
ఇంకోటి ఉంది వచ్చినది.
ఈ బుచ్చి బుచ్చి తెంపకరా అంటే నువ్వు బుచ్చి బుచ్చి తెంపుతావు అంతే.
చిన్నవి పెద్ద ఉన్నాయి, మంచిగా ఉన్నాయి.
పైగా పోదాంపా. ఇంకోటి మన చేనులో ముఖం చూద్దాంపా. మా చేనులో ముఖం చూస్తే ఇప్పుడు ఇదే చెట్టుకు బాగా చీమలు ఉన్నాయి, కాసినాయి కానీ చీమలు బాగున్నాయి. ఇక్కడ పోతున్నా వాడు. నడు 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 నడు.
కామెంట్స్ ఇంకా
పాప మనకి చీమలు మొత్తం కారిసినాయి. ఏంద్రా
కామెంట్స్ ఇంకా లాస్తాయి. షర్ట్ అయిపోయింది, ప్యాంట్లు వేసుకుని ఇంకెక్కువ పడతాయి.
ఇవి అయినాయా అరకి కాయలు చూసినావా?
అది కాలేదు, చూసిన చూసిన.
ఇవి కావాలరా ఇవన్నీ అవే. ఈ కావాలరా పడతాయో పట్టాయో మరి. పట్టే పట్టినాయిరా.
ఇంకా ఆడ ఉన్నాయి ఇంకా.
ఎడున్నాయి ఇంకా? ఇంకున్నాయి అట, ఇంకా ఇది ఇంకున్నాయి అంటుండు. ఈ కాయలైనా కాలేవు. ఇది అయినట్టే కొడుతుంది కానీ జర
తెంపు తెంపది కాలానికి వస్తుంది, కాలానికి వస్తుంది.
అయితే కా కాల్చిన కానీ తినబుద్ధి కాదురా కాకపోతే.
అది బాగానే ఉంటుంది, లైట్ ఉంది కదా,
ఇది అయిందిరా కాయ, ఇది అయింది, ఇది అయింది కాయ. అరే గాల్లో గల్ల చూద్దాం రా ఇక. అరే ఒక గల్ల చూస్తే అన్న ఉడక ఇగో ఇంట్లో ఉడక మాలాస్ ఉంటాయి కాయలు.
ఇది కూడా బాగానే ఉంది.
ఇగో ఇలా పడతలేవని కావాలరా పడతలేవని మళ్ళీ ఇంటికి పోయి కవర్ చేస్తామని పోతున్నాం. ఈ మట్టి రోడ్ ఎట్లున్నది, ఇది ఎంత డేంజర్ ఉన్నది రోడ్డు, ఇట్లా పోవాలి మేము. పాపం మనకు చీమలు కరిచినాయట, బాగా కరిచినాయట చీమలు. పోతున్నాం పోతున్నాం మళ్ళీ ఇంటికి పోయి మళ్ళీ వస్తాం. తిన్నావా అన్న? బాగా బాగా అంటే బాగా ఘోరంగా కరిచినాయి చీమలు పాపం. అదే అదే ఊర్లోకి వచ్చేసింది. ఊర్లోకి వచ్చినాం వచ్చినాం బాగా బాగా చీమలు కరిచినాయి కదా. నీకు బాగా కరిచినాయి కదా చీమలు నీకు?
చేతులు ఎట్లా ఉంటాయి.
చేతి లోపల పడ్డాయా? వచ్చేసింది మా ఇంటికి వచ్చేసింది వచ్చేసింది. అదే ఒకటి అమ్మ ఒకటి ఒకటి అది మళ్ళా పోతున్నాం కవర్ కోసం. మంచి అరే మనం చీమలు చూసుకుంటే తెంపాలి, చీమలు బాగున్నాయి. ఫస్ట్ కొట్టాలి, రాలినాక మనం తీసుకోవాలి. మళ్ళీ పోతున్నాం ఇక కవర్ సంచి కోసం, సంచి కోసం మళ్ళీ వచ్చినాం ఇక. పోతున్నాం ఇక.
తీసుకొచ్చినాం. ఇక సంచులు వేయరా రే, సంచులు వేయి. ఇంకా మంచిగా మెల్ల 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 మళ్ళీ చీమలు ఉంటాయి, చీమలు చూసుకుంటే అయ్యు మరి మొత్తం గుహలాగా ఉన్నది.
గుహలోకి వెళ్తున్నా. అది
ఎంత డేంజర్ ఉన్నది చూడండి ఫ్రెండ్స్, మస్తు డేంజర్ ఉన్నది గుహలాగా. ఈ గుహలాగా వచ్చినాం, తెంపినాం. అరే ముఖం చూపెట్టరా. Okay okay right okay. అంత ఈ గుహల ఎంత గుహలలో మేము చిప్పలకాయలు తెంపడానికి వచ్చినాం. ఈ కాయ ఉన్నది కానీ కాయ మక్కిందా? మక్కలేదు, బాగా ఘోరంగా ఉన్నది ఇది. కానీ
అది కావాలంటే త్రీ డేస్ అయినా పడుతుంది.
ఇంకా ఇటు అయితే ఇప్పుడు చిప్పలకాయలు కాలుద్దాం అనుకుంటున్నాం. కాయలు దొరికినాయంటే కాలుతాం. ఇక కాలితే ఏర్పడుతుంది మనకు కాల్చేందుకు కొంచెం తిన్నికి. ఉన్నాయా ఇంకా అలా గుహలు ఉన్నాయి ఇంకా? ఆ గుహలో లోపల గుహలో పోదామా ఇంకా?
వెళ్దాం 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 అక్కడ ముందుకు వెళ్దాం.
వేరే గుహలో పోదామా? అటే ఓకే రైట్. ఎటు?
అక్కడ అక్కడ
సరే సరే పా పా. ఈ గుహలకి వెళ్ళి మెల్లగా వెళ్తున్నాం, మెల్లగా మెల్లగా దెబ్బ తగులుతుంది. అబ్బా ఎంత పెద్ద గుహరా ఇది. ఆహా గుహ అయిపోయింది. ఇక ఇంకో కొత్త గుహల పోతాం.
బండి స్టార్ట్ వస్తుంది.
ఉన్నాయా చేపట్లే?
మరలా పడ్డానికి చేయకుండా వస్తాడు.
అయ్యో ఈడే మా దోస్తు జిన్ జాంగి జిగిరి తాగుబోతుగాలం ఇద్దరం. ఎప్పుడంటే అప్పుడు ఏటంటే అటు ఇక ఇదే పని మాది. మేము వేటనే వేట మాది. ఇక ఉన్నాయా అరకాయలు? ఇక మళ్ళీ గుహలకు పోతున్నాం. అరే అరే ఇక్కడ పెద్ద కాయ ఉందిరా. మెల్ల మెల్ల.
ఎదురుగా ఉంది. వావ్, నువ్వు దూరంకి బాగా కనిపిస్తుంది.
వావ్ what a super కాయ ఉన్నది కానీ ఇది చెప్పనా?
టెంపో కాల్లోనికి వస్తుంది.
ఓకే రైట్. మ్యాక్సిమం కాలువనీకే ఇగో ఇల్లు కూడా ఉన్నది అరే. ఫస్ట్ కింద చూసుకుంటే గుహలకు పోయేటప్పుడు జాగ్రత్త, డేంజర్ ఎంత డేంజర్ చూడండి ఫ్రెండ్స్.
అదే అదే అందుకనే ముందు
ఇగో వాడు అట్లా పోయేది పోతుంది, చూస్తలేడు బిక్తలేడు. ఎంత డేంజర్ ఉన్న గుహ ఇంట్లో చూడాలి ఇక ఫ్రెండ్స్. ఇక అది కాలే కాలే కాలే.
ఇది ఒకటి అయినా ఒకటి అవుదా?
ఇగో ఇది ఇది తెంపు, ఇది బయటకెళ్ళి చూస్తే బాగా అది కూడా తెంపక అట్లా అంటే ఇంకొన్నాయా ఏడా?
ఆ రెండు ఒకటే ఉంది, అది ఒకటే ఉంది అన్న. ఇక్కడ కింద ఉందన్న. ఇగో ఎంత పెద్ద ఉంది చూడు.
ఇవా తెంపు అవి రెండు తెంపు, ఆ రెండు తెంపు అవి. ఇంట్లో కాయ నాకు బయటకెళ్ళి కానొచ్చిందిరా.
అది నువ్వు తెంపాలని ఉంది అంటే
బాగా బాగా అంటే బాగా కాయలు కాయలు ఉన్నాయి కానీ జర డేంజర్గా ఉన్నాయి మొత్తం. ఇవన్నీ కాయలు బాగా డేంజర్గా ఉన్నాయి గుహలల్లో.
అన్న చీమలు జాగ్రత్త అని
చాలా డేంజర్ ఫ్రెండ్స్. ఇదంతా డేంజర్ లాగా ఊకా మేము వేటకు వచ్చినాం, చిప్పలకాయలు వేటకు వచ్చినాం. కట్టెలా ఈ కట్టెలు కాలితే గుహలో ఉంటే మళ్ళీ ఏమంటే మళ్ళీ ఇబ్బంది అవుతుంది. అది కాయలు మాలా సమ్రాట్ కొడుతుంది. ఇంకా పైన మంచిగా ఉన్నాయి రా. ఇగో అవు ఎక్కగలుగుతా నేను ఎక్కనా?
ఆయన కానీ మళ్ళీ పండు అవి అట్టే ఎరిపోతావు. ఎన్ని ఉన్నాయి ఇగో చూడు ఒకసారి.
ఏం కాదు, ఇరిగా ఇరిగాయి ఇరిగాయిరా.
ఇరుగుతాయి
నేను ఎక్కితే ఇట్లా పట్టుకో. ఆహా ఇరిగాయి చిప్పల చెట్టు అంత తొందర అట్లా ఇరిగాయి. నీకో ఇది పట్టుకో, ఈ వీడియో నేను తీస్తా.
నేను పడేటిదా?
నేను ఎక్కుతా మెల్లగా. నేను చూడు, నన్ను చూసి నేర్చుకో ఎట్లా ఎక్కాలి ఏం కథ, గుహలోకి ఎట్లా పోవాలనేది.
ఆ తర్వాత ఎలా పడాలో కూడా నేర్చుకుంటా. చెప్పలు తీసేక్కాలన్న జాగ్రత్త. చెప్పలు తీసేక్కాయి.
ఏ చెప్పులు తీసేస్తే నాకు ఎక్కరాదు.
జాగ్రత్త, వట్టే నీరు చెప్పలు చెట్లు ఇవి.
అంత డేంజర్ ఏం కావు.
మెల్లిగా నీకు కావాలని సపోర్ట్ ఇస్తాను, భరోసా ఇస్తా. మెల్లిగా. ఏ
ఓకే,
సక్సెస్ఫుల్ అందుకున్నాడు
సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నా కోర్సును. మావాడు నేర్పించిండు చెట్లు ఎక్కుడు.
అన్న. కొమ్మ అంగుతుంది అంత ముందటికి వస్తుంది. కింద వేసే వేసే.
చేసానా కింద ఇంకున్నాయా?
అయ్యో నీ ఫ్రంట్లో ఒకటి ఉంది చూడు, నీ ఫ్రంట్లో స్ట్రైట్గా
ఏది ఇదా? ఓకే.
వేసే. అంత ముందుకెళ్ళకే అన్న. కొమ్మ బేస్ లేదు, నేను పట్టుకున్నాను కాబట్టి కొమ్మ అయినట్టు అనిపిస్తుంది నాకు ఇది.
అలా కాయ మంచిగా ఉందిరా గిల్లా. లే గిల్లా ఇగో.
చెట్టు మీద కోతిలా ఎక్కినాడు, పాకుతున్నాడు, పాక్కుంటూ మరి ఎక్కినాడు. దిగేసాయి. వెయిట్ ఆపట్లేదు, బ్యాలెన్స్ కంట్రోల్ అవ్వట్లేదు అన్న.
నేను అంత వెయిట్ ఏం లేని బే, ఎంత ఉంటుందా అంత థర్టీ ఎయిట్ ఫార్టీ ఎయిట్ ఏమి ఉంటా అంత.
ఉంటా ఉంటా తెలుసు, రెండున్నర క్వింటాలు ఉంటావు. నేను అడిగింది ఏజ్ కాదు, వెయిట్.
వెయిట్ ఏరా నేను చెప్పింది కూడా. దిగాను ఇక ఊలాడన్నా
దిగేసాయి. అయ్యో ఎంత ఎంత పైకి అయిపోయింది, జంప్ వేసిండు. ఓ ఓ మెల్లిగా ఇదిగో
నువ్వు ఎక్కుతావా పైకి?
మనం ముందటి నుంచి కదా పైన ఎక్కుతాం, మా అంతా రివర్స్.
చూడు కాయలు సూపర్ ఉన్నాయి.
ఇక్కడ కూడా ఉంది.
కాకపోతే అలా పెట్ట గూడు ఉన్నదా, గూడు మరి అలా పిట్ట పిల్లలు ఉన్నాయా చూసుకో మంచిగా.
ఇగో ఇది
పైన పెద్ద కాయ ఉన్నది చూడాలి, ఆ పైన పెద్ద కాయ తెంపు.
ఇది పట్టుకో,
ఇరుగుతుంది అది, ఇరుగుతుంది. ఇగో
పట్టుకో,
ఇది ఇరుగుతుందిరా.
అయ్యో అమ్ముకో తీసుకో.
ఒక్క నిమిషం ఆగు. కాయలు చూస్తే ఎక్కది మనసు పట్టది. అలా మంచిగా ఉన్నాయి కాయలు.
ఇగో ఈడ కూడా ఉంది. ఇగో
నేను తెంపుతా, వీడ ఉడుకున్నాయి. నన్ను చూడు నువ్వు అంతేనే. నువ్వు మండలు ఇరగకుండా నాకు ఇరిగే మండలు ఏడుందో చెప్పు. వాడు అదే అదే పద్దెంపు
దేనికోసం పంపింది కదా.
అది పైన ఉన్నాయి, పైకి ఎక్కుతా నేను. ఎక్కినాక తెంపుతా నువ్వు చూడు. అరే ఇగో తమ్ముడు, అరే ఇగో ఒక అన్న కూడా సూపర్ సూపర్ కాయలు ఉన్నాయి ఇగో. అది కాదురా, ఇగో ఇట్రా నువ్వు ఒకసారి ఇట్రాను.
మొత్తం పైన కదా చూసిన నేను, దానికోసం పంపుతున్నా నీకు.
అడుగురాగో అలా మా నేను ఎక్కుతా పైకి, నేను తెంపుకున్న కింద పడతా. వీళ్ళ ఉడుకున్నాయి చూడు ఇగో. ఇవాటి
మళ్ళీ సాహసాలు వేస్తున్నాను నరేందర్. సాహస వీరుడు, చిప్పలకాయ ధీరుడు.
జీరుడా
ధీరుడు ధీరుడు.
అదేం లేదు, చెట్లు గుట్టలు లేకుండా అలవాటే.
కానీ ఇప్పటివరకు కింద పడ్డా లేదని చెప్పి మనం చూడలేం కాబట్టి నో కామెంట్ దానికి.
ఇది అర మనం చూసింది
ఇంకా పైన ఉన్నావు అది, ఇంకా పైన ఉన్న చూడు, ఎడ్జ్లో ఉన్నాయి చూడు.
ఏదా?
ఆ పైన నీకు స్ట్రైట్గా కార్నర్ పైన, పైన కొమ్మ అక్కడ.
ఇదా ఇదా
మెల్లిగా పట్టుకోనికి నా ఫోన్, నీ ఫోన్ నాకు చేతి.
ఇది కదా
అవి ఆ రెండు కూడా చూసారా ఎంత పైన నాకు వెళ్ళిండు.
బాగా డేంజర్ ఉన్నదిరా బాబు.
ఈ కొమ్మలు పట్టుకుని ఇరిగిపోతాయి. చిప్పలకి తెంపి కింద ఏమంటే నా గుండె మీద వస్తున్నాడు.
కింద తెంపింది వేరు, ఇప్పుడు తెంపింది వేరు.
అదే నీకు కింద ఏమన్నా, నాకు తల గుండె మీద కాదు ఏమన్నది.
అబ్బో
జాగ్రత్త. ఓ సౌండ్ వస్తుంది కట్టెలే.
ఇంకున్నాయా?
తెలియదు, అన్నీ చిన్నగా ఉన్నాయి ఆడ, చిన్నగానే ఉన్నాయి ఇంకా.
ఇంకా లేవా ఇక?
అట్లేవి ఇంకా. దిగేసి దిగు దిగు దిగన్నా.
లేవా దిగాను ఇక?
ఏంటి దూకేస్తావా?
అదే ఏ గట్టిగా కొట్టుకుంటావా
కాలు ఇరుగుతుంది మెల్లగా అయితే.
ఇంకా? అమ్మా పొడుగు తీయకు, అడ్డ మీద తీయాలి.
ఈ మధ్య సాహసాలు బాగా దిగుతున్నాడు.
అబ్బి కాలుతాం అనుకుంటే ఇక్కడ అద్దా అంటాడు. చెప్పాలి కదా, సంచరి దొరికినాయి ఫ్రెండ్స్. ఏమో మళ్ళా వద్దాం మళ్ళా వద్దాం అంటాడు, మళ్ళా వద్దాం పక్కా వద్దాం మళ్ళా
మళ్ళీ కాలుతాను. వచ్చేసా.
మళ్ళా వద్దాం అంటుండు. చూద్దాం ఎంత పెద్ద గుహలకు పోయి. మళ్ళీ పోయే గుహ ఇంకా పెద్ద ఉంటుంది, ఇంకా డేంజర్ గుహ ఉంటుంది. అలా చూపి చూపిస్తాను మీకు ఎంత డేంజర్ ఉందో చూడాలి. అను
హాయ్ ఫ్రెండ్స్, మా డాడీ చిప్పల బండ్లు తెచ్చిండు. లేవు.
సంచి సంచి కాలుస్తాడు కాలుస్తానే పోయాడు. కాలుస్తుంది మళ్ళీ
మస్తు నచ్చినాయి.
అత్తడే తీస్తా, అత్తడే తీ తీ
గ్రూప్లో పెడతారు ఇక.
మెల్ల మెల్ల పెట్టి కాలు కాలు మెల్లగా. నువ్వు అంచనా మంచి అయినా కాయలు
ఇంకా కావాలి.
ఇంకా కావాలా? ఏమనకు నాన్న మామ ఏమనకు పెట్ట అయినా కాయలు చూసిన ఒలిసి చూసిన మొత్తం చేతితో కుమ్మరెత్తే ఖరాబ్ అవుతాయి అని మొత్తం అట్లా తీస్తుంది అన్నట్టు లెక్క పెడుతుంది కాయలు.
హలో,
ఏమాలే బిన్ను తిత్తున్నావా? బిన్ను నువ్వు తిత్తున్నావా? ఏం తిత్తున్నావురా?
నేను నేను అన్నట్టాను.
ఏమనాలే
నేను ఎప్పుడు ఏమన్నా ఆడాను?
ఏమన్నా ఏమనాలి ఏమనాలే
నేను ఇప్పుడు ఏమన్నా ఆడాను? నేను ఇప్పుడు ఏమన్నా ఆడాను అంటే
చెప్పు నువ్వు. చాలా నల్లగా అయినాయి కదా అన్నీ ఇవి దెబ్బ తగిలింది పలకాయలు.
నల్లగా అయింది. మరి కనిపిస్తుంది కదా.
ఏ గంప ఏ అంత గంప ఏమద్దు, గంప పట్టుకొచ్చుకుంటాం. అవన్నీ కాయ పెట్టేసి అవి సంచి తీసుకురా పారా నడు. కాయలు కాల్చుకుని పోతున్నాం ఇక. కాల్చుకుని వస్తాం కాయలు ఇక. నన్ను చూసి చెట్లు చూసి చెట్లు ఎక్కువ నేర్పుతుంది ఊరిక. నేర్చుకుందాం, నేర్చుకో నేర్చుకో. ఎప్పుడైనా ఉలకొచ్చినప్పుడు టక్క టక్క ఎక్కి మళ్ళీ కసకస కూర్చి రావచ్చు మళ్ళీ. ఇంకేంది,
చెట్లు ఒక్కడెక్కడ నేర్పిస్తున్నా, వేరే నేర్పించట్లేదు నువ్వు.
అన్నీ నేర్పిస్తా తమ్మి, నీకేం బాధ? నువ్వు నన్ను ఫాలో గాను. నువ్వు నీకు ఎక్స్పీరియన్స్ లేదా లేకపోతే ఎట్లా? ఏం రో
ప్రస్తుతానికి కరువులో ఉన్నావు, కరువు ప్రాంతం.
ఏ కరు నువ్వు కరువులు ఉన్నావు, నేను నమ్మనమ్మ కానీ నేను నమ్మనమ్మ. మండలి రా మండలి రా.
మండ హీరోలు అది ఊడిపోయింది, అది దాని రేట్ అట్లా.
కాయలు మంచిగా ఉన్నాయా? పైన మంచిగా ఉన్నాయా చూడు ఒకసారి.
కింద నుంచి నువ్వే చూడాలి,
కింద నుంచి కానస్తలేవు కదరా,
కింద నుంచి ఎట్లా కనిపిస్తాయి
అన్నీ బుచ్చి బుచ్చి కాయలు ఉన్నాయి దీనికి. ఇది పెద్ద కాయ చెట్టురా ఇది. అప్పుడు మేము చిన్నగా ఉన్నప్పుడు పెద్ద కాయ చెట్టు పెద్ద కాయ చెట్టు అంటుంటాం దీన్ని, ఈ చెట్టును.
అంటే అప్పుడు నువ్వు మీకన్నా పెద్ద ఉన్నాయి కాబట్టి పెద్ద కాయ అన్నారు. ఆడ ఒకటి ఉందన్న, అది అందరితో చూస్తున్నా, లాస్ట్ ఉంది.
ఇక నువ్వు ఏ ఏదిరా? తెంపు మెల్ల తెంపు,
కొమ్మ చిన్న ఉంది, ఎడ్జ్లో ఉంది అది కూడా.
మెల్ల మెల్ల జాగ్రత్త.
వచ్చిండు వచ్చిండు వెళ్తున్నా, అలాగే చిప్పలకాయ దొంగ వెళ్తుండు బ్యాగ్ వేసుకొని. చూడండి అవు అంగి అంగి గుట్టి గుట్టి నడుస్తున్నాడు. దొంగని చూసారా ఎట్లున్నాడు, సంచేసుకొని పోతున్నాడు. అవు దొంగ దొంగ వచ్చిండు, చిప్పలకాయలు మోసిండు, పకడో పకడో. ఇంకో చెట్టు కాడ కన్నమేని పోతున్నాడు. చూద్దాం ఏం చేస్తాడు. ఇక్కడ నా దాని ఫలితం ప్రజ ప్రయత్నం ఫలిస్తుందా లేదా వెతుకుతున్నాడు. మనం కూడా కొంచెం జూమ్ చేసి చూద్దాం.
ఇది మంచిగా కాయలు కక్కి మక్కినాయి, కాయ ఇది అయినాయి.
చూసా చిప్పలకాయలు ఎట్లుంటే కూడా తెలియట్లేదు, నాకే అడుగుతున్నాడు మళ్ళీ.
అడంది
ఏ బాబు ఎవరు మీరు? చిప్పలకాయలు ఇక్కడ ఎందుకు చెప్తున్నారు?
తినదానికి తినడానికి చెప్తున్నాం అంటే మా లడ్డంది తినేవారు
తినడానికా? మేము చిప్పలకాయలు కాల్చినే తింటాం, కాయలు తినం.
బరువు బాగుందిరా.
బరువు బాగున్నాయి అంటే రెండు మూడు కాయలు పట్టుకుని తిరగాల, సంచి నింపుకొని తిరగదాల. ఇతని గమ్యం ఎక్కడి వరకు చూద్దాం.
ఈడగలుగుతాం రా, ఈడగలుగుతామా లేకపోతే వాడ మన ఆడగలుగుతామా? ఆ నీడగలుగుతాం,
అదే అదే గుహలు ఎక్కువ ఉంది చూడు, అందులో వెళ్దాం, బెటర్ ఆప్షన్ అది.
నీడగలుగుతాం.
ఇక్కడ ముందుగా ఇంకో చెట్టు ఉన్నది. ఆ గమ్యస్థానానికి చేరుకున్న చేరుకుంటున్న నరేందర్. ఇక్కడైనా ఆయన ప్రయత్నం ఫలిస్తుందా లేదా? మినిమం టార్గెట్ ఇరవై కాయలు లెక్క పెట్టుకుంటున్నాడు, చూద్దాం.
అరే
దొరికినట్టున్నది, పిలుస్తున్నాడు. చెప్పు, ఉన్నాయా ఇక్కడ?
ఉన్నాయి ఉన్నాయి, కాయ పెద్ద కాయ ఉన్నాయి.
అది అది పెద్ద కాయ దొరికినదట, చూద్దాం మనం కూడా. వా సూపర్, బాగానే ఉంది, పెద్దగానే ఉంది కాయ కూడా. ఇది చూడు, ఇతని తంటాలు చూద్దాం ఒకసారి ఎలా ఉన్నాడు. భూమికి జానుడు ఉన్నాడు కానీ ఎగిరి ఎగిరి కొమ్మలు పట్టుకుంటున్నాడు.
రే రే
అన్న ప్రకృతిని ఆస్వాదించన్న, రమ్మని చెప్పు, అదే వచ్చేస్తుంది. ఆ కాయని దగ్గరికి రమ్మని వచ్చేస్తుంది.
కాయనా మనుషులు అయితే కాయ ఏమవుతుందిరా? నువ్వే లంగా ఎన్నిసార్లు ఫోన్ చేసినా నీకు, పోదాంరా పోదాంరా అని.
మనుషులకి వా తాగడానికంటే వస్తాం కానీ చిప్పలెక్కల కెండలు దింపుతా ఉంటే ఎవరు వస్తారన్న. ఇప్పుడు రెండు బాటిల్ తీసుకొస్తున్నామని చెప్పు, పది మంది ఇక్కడ నుంచి కూర్చుంటారు రెండు బాటిలకి. అదే పనుంది రమ్మంటే వాళ్ళు రారు కదా.
అంతే అంతే ఉన్నది కథ.
Okay done.
ఇప్పుడు అరుణే చూడు, అడ్డం ఇట్లా అడ్డంది. అరుణే చూడు, చిప్పలకాయలు కాసుకుందామంటే రా అన్నాడు. రాంగా బిల్లు తీసుకురా పైసలు పంపిస్తామంటే ఏ అత్తున్నా ఐదు నిమిషాలు అత్తున్నా అన్నాడు.
పది నిమిషాలు వస్తాను, పది నిమిషాలు వస్తాను అన్నాడు. పది నిమిషాలు మ్యాక్సిమం పన్నెండు కిలోమీటర్లు ఇక్కడ నుంచి కామారెడ్డి. పది నిమిషాలు వస్తాను చూద్దాం ఇక్కడ నుంచి.
ఆవాడు చిప్పలకాయలు కాల్చుకుందామని ఎంత కష్టపడుతుండంటే అరే జిందగీలోకి ఇంతగానో కష్టపడడు ఏదో కానీ ఇగో మొత్తం కష్టాలు పడుకుని కట్టెలు ఏడికెళ్ళి ఏడుకలో ఏడుకత్తుండు. ఇగో చూడు అది. అరే అరే మామూలు కష్టపడుతున్నావు పాపం, కాల్చుకుందాం రా. ఇంకోటి రమ్మన్నా వాడు బిల్లు తీసుకొస్తాను పోయినా మరి అటు అటే వేయండి, మరి అత్తడా రాడా కూడా తెలుస్తలేదు. పైసలు పంపిమను, పైసలు పంపించినాం. ఇక చూడు పెద్ద గంత పెద్ద కట్టెలు ఏం చేసుకుంటారా? గంత పెద్ద కట్టెలు అయితే ఇరుతాయి అవి గంత పెద్ద కట్టెలు.
ఎరుద్దాం, ఎరుస్తా.
అరే బాపురే, అరే అరే
చిప్పలకాయల కోసం ఏదైనా చేస్తాను.
సరే ఎట్లా ఇరుతుండు కదా. మెల్ల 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 చేతులు చేతులు దిగగల మెల్లగా.
చిప్పలకాయలు కాలవడానికి మంట కోసం ఇప్ప ఏమంటారన్నా దాన్ని ఏమంటారే, ఈత కొమ్మలు, ఈత ఎండిపోయిన కొమ్మల్ని తీయడం జరుగుతుంది.
ఈత ఈత చెట్లు
ఆ ముళ్ళు నేను తెలిసి కూడా కట్టడం కొడుతున్నాడు, తీస్తున్నాడు, కానీ చేతులు నిరిగిపోతున్నవి. కొట్టకు లాగు అట్లా అంటే కత్తి తీసుకొస్తుంటాయి కదా,
ఓ
మళ్ళీ గుచ్చుకుంటున్నాయి. చిన్న ముళ్ళు పెద్ద సిప్టిక్ చేస్తుంది. Very good. అలా ఫోల్డ్ చేసుకోవాలి చేయలే అనమాట. నేర్చుకుందాం. అలా గుంజాల, అది రాకపోతే ముందట్టుకొని పీకాల. ఆహా, కట్ట నిరిగిపోయిందా? కింద కింద లేవా? కింద లేవా ఇంకా?
కింద లేవు ఇక.
ఎండ అన్న మరీ ఘోరంగా కొడుతున్నా.
బాగా కొడుతుంది.
ఇంత సన్లైట్లో ఏడుంది సన్ను అన్న, నీకు సూర్యుడు కనిపించలేడు, నువ్వు నీ సూర్యుడు కనిపించలేడు దాంట్లో. ఇంత ఎండ, ఇంత దట్టమైన ఎండలో ఇంత కష్టజీవి.
ఇక ఇవైతే మంచిగా అట్టుకుంటా జల్ది.
పొరకల ఇవి వీటి గురించి చెప్తున్నాడు, పొరకల గురించి. అన్నా నువ్వు కూడా లొట్టి పెట్టి గీక్కాదే నాన్న, నువ్వు ఒక లొట్టి కట్టి గీక్క ఈత చెట్టుకి.
నేనా మనం గీకినాక గమనంలో ఎందుకు రావండి ఇక.
దీనికి చేయలేనట్టున్నారు, చాలా అయిపోయింది.
ఏ ఇప్పుడు చేయరు ఇది.
ఇదిగో ఉడుం పొక్కన ఎక్కడ ఉంది?
ఉడుం పక్కన
ఉడుం పొక్కన అంట. ఎక్కడ ఎక్కడ ఓ దాంట్లో ఉడుం పొక్కలు ఇవి.
వీళ్ళు ఉడుము వెళ్తాయి.
ఉడుములు ఉంటాయి, పెద్ద పెద్ద పాములు కూడా ఉంటాయి, జాగ్రత్త.
ఏ పాములు ఉండవు, ఉడుమునార్లో పాము ఉండదు.
ఓ ఈయన బాగా ఎక్స్పీరియన్స్ కానీ ఎట్లా ఉన్నాడు చూసారు కదా, దాన్ని పూలు చేస్తున్నాడు పొక్కని.
అల్లరి బేలు.
పొంగుతుంది కానీ బయటకు వస్తుంది.
ఇదేంద్ర కళ్ళు పొంగినట్టు పొంగుతుంది.
ఇగో
అరుణ్
ఆ నూనె నీకోసం
ఇగో ఈయన రమ్మానంగా రమ్మంగా రమ్మానంగా బీలు తీసుకురమ్మా తీసుకురా గంటకు వచ్చిండు. ఇగో ఈ పిల్లగాడు ఈయన ఈయన
ఆ గంటకు వచ్చిన కానీ పది నిమిషాల్లో పని చేసేసాను.
ఇక చిప్పలకాయలు కాలుతున్నాయి. మేము రిలాక్స్ కోసం బీర్లు తీసుకున్నాం. ఎంజాయ్. చిప్పలకాయలు కాల్చి మేము ఇగో బీర్లు తాకుండా కూర్చున్నాం. ఇగో ఇవన్నీ గిట్లా అయినాయి. ఇగో ఇవి మళ్ళీ మళ్ళీ కలవాలి. ఇక మంచిగా తీసి తిరిగి మళ్ళీ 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 మంచిగా వేసి మళ్ళీ కలవాలి. ఇక
ఓకే, ఇంకా కొద్ది కాలితే బాగుండు, ఇంకా లైట్గా ఎర్ర ఎర్రగానే ఉన్నాయి. సో దీన్ని బట్టి మనకేమర్థమైందంటే నరేంద్ర అన్న కట్టెలు మంచిగా పెట్టలేడు అనిపిస్తుంది.
వచ్చిండే సైంటిస్టు.
సాహసం చేయరు డింబక.
ఇప్పుడు వంట అయిపోయిందావా? ఇప్పుడు తీయాలి.
మళ్ళీ పెట్టాలి
మంట మంట బొగ్గులు అయిపోయినాయి.
మెల్లిగానా, ఎక్స్పెరిమెంట్లు వేయ కొద్దిగా కావాలంటే ఇంకొకసారి
అమ్మకు కూడా రెండు కాయలు చేసి
అన్నా. అందుకని ఇక్కడ టేకాకులు ఏమున్నాయి తీసుకొచ్చుకో అని చెప్పా.
అయ్యో ఈ కట్టు ఉంది కదా, ఈ కట్టు ఈ దండ వస్తుంది కదా. ఆ కేరళ వాళ్ళు ఇట్లా ఆయిల్ కింద ఇట్లా ఇస్తారు, అట్లా ఇస్తున్నాడు దండ దండ
అన్నా ఒక స్టిక్తో పక్కకన్నా వాడు అంటున్నాడు ఇప్పుడు వాని లెక్క.
ఇటు
అన్న అసలు చేయని కొడతా ఉన్నా కాలడం.
కట్టె కట్టెలతో పని కాదురా,
అవునా?
ఏందుగా ఇదేందో
ఓ మళ్ళీ ఇంకో ఒక పని అన్న, ఒక ఆయన ఇట్లా ఇప్పేసి ఒకటి బాగుంటుంది ఇంకా.
కాళ్ళ గిప్పుతా కదా.
లేదు ఇప్పుడే ఇప్పు.
ఈ ఆరెంజ్ ఆరెంజ్ అంటే అన్ని తీయనా?
అనేది
నీ అన్ని తీయమంటే నీ దాన్ని కట్టేందుకు పనికి రాదు. నువ్వు ఓన్లీ కాళ్ళ తీస్తున్నావా అని చెప్తున్నా నేను. పని కాదంట ఓ కట్టెతోటి కట్టెతోటే పని అవుతుంది తమ్మ.
కాళ్ళని ఒక మనసడి
రే మెల్లిగా, రే అరుణ్
అవి మెల్లవుతావు అన్న
నువ్వు మెల్లిగాను ఫస్ట్, మా అంటే నిప్పు చిత్తుతుంది.
తెలుసురా, అందుకే ఇటు అనుకుంటా అంటున్నా.
ఈ పొగ నా సైడ్ వస్తుంది, దెప్ప నా మీద పగబట్టినట్టుంది.
అందుకే దుర్మార్గులు ఎటుంటారో అటే పొగ వస్తూ అంటారు.
మరి వీడియో ఇష్టోడేవాడు
మంచోడు, నీతిమంతుడు, బుద్ధిమంతుడు, నిజాయితీపరుడు.
అన్న మెల్ల అన్న కింద మంటలు ఇవన్నీ నీకు ఇస్తా. అటు నాకు
మెల్లిగారే ఆ కట్టెలను మంచోడాను.
ఆగు అరుణ్, పొగ వస్తుంది బాగా.
అటు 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 పోకన్నా మరి నువ్వు అటు పోయినావు, నాకు అటు వస్తున్నా ఇటు వస్తారు మళ్ళీ.
చూడండి ఫ్రెండ్స్, ఈ వీడు మంచిగా పొగ పెట్టిరా మంచిగా మెట్ర పెట్టిరా అంటే ఆగమాగం పనులు చేస్తుండు, ఇది సరిగా కాలుతలేవు.
అరే ఇవన్నీ ఒక సైడ్ వేసేసి ఈ రెండు కట్టెలు కింద పెట్టేసి దాని మీద చిన్న చిన్న వేడిసి పెట్టేద్దామా?
చూడు చెప్పు అరుణ్.
మళ్ళా బట్ట ఇట్లా పెట్టి ఇట్లా పెట్టి
ఒక్క సైడ్ అనరా, జస్ట్ ఒక్క సైడ్.
మళ్ళీ వన్ సైడ్ పెట్టి మంచిగా పెట్టాలన్నమాట.
ఏం లేదు ఫ్రెండ్స్, వీళ్ళేమో తొందరగా రెడీ చేస్తలేరు, అందుకోసం ఈ మిక్చర్ తింటున్నాను నేను. వీళ్ళేమో అగిలలో పడి కింద మీద కేరళ మాత్రలు అయిపోయారు వీళ్ళు. లాస్ట్కు ఫైనల్ ప్లాన్ ఏమైందంటే కింద కట్టెలేసి ఫ్రేమ్ సెట్ చేసి దానిపైన కాయలేద్దామని ఫిక్స్ అయినాం. దానికో ప్లాన్ ఉంది, ఫస్ట్ కింద ఎర్ర చేసి పైన బ్లాక్ వేయాలి, అదే ప్లాన్.
పక్కన ఎర్ర బట్టలు పెట్టుకోవాలి.
అది కాలేటప్పుడు పోయి తెచ్చుకోవాలంట. అది అది మొత్తం ఎర్ర ఉండదు కానీ కొంచెం ఏమంటారు ఆరెంజ్ ఎర్ర రెండు కలిపితే ఎట్లుంటుందో ఆ కలర్ ఉంటుంది.
ఆరెంజ్
అగో ఆ మాంత్రికుని చూడండి, మాకు ప్రసాదం పంచడానికి చాలా కష్టపడుతున్నాడు. వేసుకున్నది ఎరువు టీ షర్ట్ అయినా కానీ ఈ ఆరెంజ్ కలర్ మొత్తం తీసేయడానికి కర్రెకి కావడానికి చాలా కష్టపడుతున్నాడు.
ఇవి కూడా
ఇగో నా హ్యాండ్ కలర్ కర్రెకి కావడానికి చాలా కష్టపడుతున్నాడు. ఇగో ఇతగాడేమో సాయం చేయరా అంటేనేమో చెమటలు కాడుస్తున్నా అని చెప్పి కట్టెలు గెలుకుతున్నాడు.
ఏ మరి ఘోరం వస్తున్నాయి, తడిచిపోయినాయి.
తడిసిపోయినా అని చెప్పి బట్టలు పోయి తిరుగుతున్నాడు. వీడు అగోహిత అయ్యాడంటే ఇప్పుడు.
మంచిగా కింద మంచిగా కట్టలు పెడదాం.
దా తీసుకోద్దాం దారే.
ఇక్కడ పాదేడు ఉందిరా అన్నేనమ్మా.
కష్టం మీద ఇప్పటికైతే చిప్పలకాయలు కాలినాయి ఫ్రెండ్స్. ఇక మా శ్రీకాంత్ గాడు ఏమో ఏమో చేస్తుండు ఆడు. శ్రీకాంత్, ఓ శ్రీకాంత్ జర చూసుకో. ఇక ఇగో మా శ్రీకాంత్ ఇక చిప్పలకాయలు కాలినాయి. ఇక ఒక్కొక్కటి ఇస్తుండు. అరుణ్ జర అల్లాడుతుండు. ఇక ఆయన బాధ ఆయనకున్నది పాపం. నవ్వు అరుణ్ జర ఎట్లా గట్ల ఎట్లా నవ్వు జర నవ్వు.
ఏ ఏ ఉంటే నవ్వు వస్తుంది, అది కొట్టుకుంటా. ఇక్కడ ఏం లేదు, నూరుడే ఉంది మొత్తం.
ఇక అయిపోయింది ఇప్పటికైతే కాలినాయి. ఇక తీసేటప్పుడు మేము ఇప్పినప్పుడు చూపిస్తాం స్వామి.
స్వామి
ఓకే, ఇప్పేదాకా ఆగురు జర.
ఇగో నా డ్యూటీ.
ఇట్లా ఇవన్నీ తీసినాక మంచిగా తంగడి గుమ్మలతో కొడితే స్వీట్ అయితే కాయలు జర మంచిగా ఉంటాయి. ఇక మా శ్రీకాంత్ తీస్తుండు. మన మంచి అమ్మాయి ఉంటే చూడుర్రి ఫ్రెండ్స్, పిల్ల తల్లి కాకపోతే అయిపోయాయి కానీ.
అరుణ్ ఏడుతున్నాడు కాదు, అరుణ్ ఏమో ఏడుతున్నాడు.
ఇక అరుణ్ అరుణ్కైనా ఏం కాదు కానీ ఇక మా శ్రీకాంత్ కనుక అయితే ఈ పిల్ల తల్లి అవసరం లేదు అనుకో.
అది పిల్లలు ఏం లేదు, అవసరం లేదు.
కేకలకు ఇక మా చిప్పలకాయల కాల్చే ప్రోగ్రాం కంప్లీట్ అయింది.
ఎట్టకి
ఇక మా తమ్ముడు ఎత్తుండు శ్రీకాంత్ గారు. ఇక మంచి అమ్మాయి, అబ్బాయి మంచోడు చూడండి. ఇదేమో రామ సక్కదని ఉన్నాడు అబ్బాయి.
ఈ మాత్రం కర్రే ఉంది.
కానీ ఎర్రి కానీ ఎర్రి
వావ్ సూపర్ ఫ్రెండ్, మస్తు బాగా అన్న.
అరే కాయ కాలేదురా, కానీ కాయ మంచిగా ఉన్నది.
కాలిందన్న అది క- మన కచ్చ ఇది మా కచ్చకాయ కాబట్టి ఇంతగానం ఎర్ర కర్రగా అయింది ఇంకా.
లోపల కాయ కాలేదు అది.
ఆ, అది తిని చూడు బాగుంటుంది.
ఓకే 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 చూడు అరుణ్, నీకు తింటావా? తిని చూడు ఒకసారి కాయ, హెల్త్కి మంచిది అరుణ్.
మీరు తినుర్రి దాన్ని.
ఏ చాలా మంచి.
అరే ఇప్పటికి మూడు కాలు తిన్నారు బాబు.
ఇది అన్ని కాయలు కాల్చేసినాం ఫ్రెండ్. అగ్గి ఎట్లున్నా చూడు, అగ్గి, ఇది అగ్గి ఫ్రెండ్స్.
ఆ, కాలుతుంది.
అబ్బా కాలింది
అబ్బా కలిసి.
అగ్గి, ఈ అగ్గి ఫ్రెండ్స్.
ఇది కూడా కాలుతుంది మళ్ళీ.
అగ్గి లేకుగా మేము మంచిగా కష్టపడి కాల్చుకున్నాం మేము. Thank you, thank you so much. వీడియోను లైక్ చేయండి, చెప్పురా, సబ్స్క్రైబ్, షేర్.
సరే తిన్నా తిన్నాక చెప్తా.
అరే తినకముందు చెప్పురా అంటే గిట్లుంటుంది. అదిగో ఇంత మంచి అగ్గి, చాలా కష్టపడ్డాము.
మళ్ళీ నువ్వు గుంజుకుంటే ఎట్లా ఇది?
ఏ గుంజుకోండి గుంజుకోండి.